అంటే 7 నెలల తర్వాత సక్సెస్ అయింది కదా!
అవునవును.
సక్సెస్ అయ్యి దాని నుంచి ఒక రెవెన్యూ ఇంత అమౌంట్ వచ్చింది అని ఫస్ట్ అమౌంట్ ఎంత వచ్చింది? ఆ అమౌంట్ చూడగానే మీలో కలిగిన హ్యాపీనెస్ ఎంత?
ఫస్ట్ అమౌంట్ 60K వచ్చిందండి.
ఓహ్!
అది 7 మంత్స్.
ఎన్ని మంత్స్ తర్వాత? 7?
2 మంత్స్‌కి మానిటైజేషన్ అయిపోయింది.
7 మంత్స్. ఓకే. ఓకే.
అంటే ఆ 1000 సబ్స్క్రైబర్స్, 4000 వాచర్స్ రీచ్ అయిపోయాం. అదంతా కూడుకొని, కూడుకొని మనకి డిసెంబర్‌లో వచ్చింది. 60K వచ్చింది. అది చెప్పా.
డిసెంబర్ 6న రాగి ముద్ద నాటుకోడి పులుసు రాయలసీమ స్పెషల్, దాంతోనే మన వీడియో హిట్ అయిందమ్మా.
హ్మ్. నాటుకోడి పులుసు. అవును. నైట్ మిడ్ నైట్ వచ్చేస్తున్నాయి కామెంట్స్ అన్నీ.
ఓకే.
సడెన్‌గా ఏంట్రా ఏమవుతుంది?
టక్ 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 అని వచ్చేస్తుండే.
ఆ!
అనూహ్యంగా దాంతోపాటు మిగతా వీడియోలన్నీ కూడా బాగా లేచింది.
లేచాయి. వెంట వెంటనే నెక్స్ట్ ఏదైతే వీడియో పెట్టామో గుడ్డు పులుసు అని పెట్టామో అది 1 డేలోనే 1 lakh వచ్చింది.
హ్మ్.
నాకు ఇంకా అర్థమైపోయింది.
ఇంకా ఆగదు అని చెప్పి.
ఇంకా ఆగదని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు గ్రాఫ్ అనేది తగ్గలేదు.
ఒక్క విషయం అమ్మా, ఎప్పుడైతే ఛానల్ పెట్టాలని మా అబ్బాయికి ఆలోచన వచ్చిందో, నా ఈ ఫ్యూచరు, ఈ రోజున నా ఫ్యూచరు, నా ఛానల్ ఫ్యూచర్ అంతా మా అబ్బాయి ఆ రోజు చెప్పాడు.
హ్మ్.
అంటే ర్యాండమ్‌గా చెప్పి అనుకుంటాం కదా మామూలుగా.
అవును. Of course.
Daddy 1 million కొడతాం ఇది.
ఇలా ఉంటుంది మనం సక్సెస్ అయితే.
హ్మ్.
కానీ మనకు మనం బూస్టప్ చేసుకొని చేయకపోతే అది కష్టం.
అవును. అవును.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
డాడీ గివ్ అప్ చేశారు. డాడీ యాక్చువల్‌గా ఒక 10 వీడియోస్ తర్వాత గివ్ అప్ డాడీ.
అవునా?
అంటే హోటల్ చేస్తూ, ఇది చేస్తూ, ఇది
నిరుత్సాహం
ఆ!
30 km distance మేము బండి మీద వెళ్ళాలి. అప్ అండ్ డౌన్ 60 km వెళ్ళి యాక్చువల్ మార్నింగ్ అంతా హోటల్లో సరుకు అంతా రెడీ చేసేవాళ్ళు.
హ్మ్.
అంతా అమ్మకప్ప చెప్పి నేను నాన్న బండి వేసుకొని కర్నూలులో మీరు చూసిన లొకేషన్కి వెళ్ళి అక్కడ వంట చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ డాడీ రుబ్బులు వేసుకునేవాళ్ళు. ఈవినింగ్ వచ్చి రుబ్బులు వేసుకుని పడుకొని మళ్ళీ అలా ఉండేది.
హుహు.
వీడియో ఉంటే అలా ఉండేది అనమాట మా షెడ్యూల్. సో మా రొటీన్ అలా ఉండేది. అలా చేయలేకపోయారు అనమాట. కొన్ని రోజుల తర్వాత ఒక 10 వీడియోలు తీసిన తర్వాత ఏ అవ్వదులేరా లైట్ తీసుకో, ఇది నువ్వు పెళ్ళిళ్ళు చేసుకో అట్లా, అదే I mean weddings చేసుకో, ఫోటోగ్రఫీ అని అన్నారు. లేదు డాడీ 10 తీసినాం కదా, 1 year wait చేద్దాం డాడీ. అప్పటికి ఇది 3 months అవుతుంది అనమాట.
హ్మ్.
1 year అప్పుడు నెలకు 3 వీడియోలు పెట్టేవాడిని.
హుహు. ఓకే.
మన దగ్గర తక్కువ వీడియోస్ ఉండే, నేను అందులో సైమల్టేనియస్గా వెడ్డింగ్స్ చేసేవాడిని.
అవునులెండి. కొంచెం కష్టం కదా 2 మేనేజ్ చేయడం.
అవి ఇది మేనేజ్ చేసుకోలేకపోయేవాడిని.
హ్మ్.
సో డాడీ ఉండి గివప్ చేశారు. డాడీ పుష్ చేసుకుంటూ వచ్చా. 1 year daddy 3 నెలలు అయింది కదా చేసుకుందాం పదా అంటే,
ఇప్పుడు ఏం చేద్దాంలే అంకుల్, ఆపేద్దాం మరి కొన్ని రోజుల్లో.
<laughs>
లేదమ్మా, ఇప్పుడు ఆపేసి నాకు ప్రాబ్లం లేదు. కాకపోతే మా పిల్లలు సెట్ అవ్వాలి కాబట్టి పికిల్స్ ప్లాన్ చేస్తున్నాం, నాన్ వెజ్ పికిల్స్. మన
నేను జనరల్‌గా జోక్ చేశాను.
అదే
మీరు ఆపితే సబ్స్క్రైబర్స్ ఊరుకుంటారా? అమ్మో!
Food on farm బ్యానర్ మీద నాన్ వెజ్ పికిల్స్ చేయాలని చెప్పి ఒక గట్టి
హ్మ్. ఆలోచన ఉందా?
అవును ఉందండి.
ఆలోచన ఉందమ్మా.
ఆఫ్లైన్ ప్లాన్ చేద్దామని.
ఆఫ్లైన్
ఆఫ్‌లైనా?
ఆఫ్లైన్ I mean అన్ని మాకు ఆఫ్లైన్ అది.
ఆన్‌లైన్ కూడా పెట్టొచ్చు కదా! ఓకే. ఓకే. ఓకే.
అంటే ఆఫ్లైన్ యూట్యూబే కాకుండా ఆఫ్లైన్ ఏదైనా ఉండాలి కదా.
ఆఫ్‌లైన్ ఏదైనా ఒక బిజినెస్.
యా యా అట్లా ఉండాలని చెప్పేసి ప్లాన్.
చేయాలని చెప్పి ఒక గట్టిగా నిర్ణయించుకున్నాం.
సో ప్లాన్ చేస్తున్నామండి ఒక 3 monthsలో
అది ఫ్యూచర్ ప్లాన్ అది మాకు ప్రస్తుతానికి.
ఓకే.
పికిల్స్ అందిస్తామని చెప్పి.
సో, ఇంగ మీ అమ్మగారి పికిల్స్ మాకొస్తాయన్నమాట.
మా అమ్మగారు టైంలో నాన్ వెజ్ పికిల్స్ లేవు,
అవునవునండి. యా
ఓహో! ఓకే.
కానీ పొడులు కానీ వెజిటేరియన్, ఏ వెజిటేరియన్ పికిల్స్లో మా అమ్మగారు హస్తవాసి చాలా బాగుండేది. అది హస్తవాసి అంటారు చూడు, కొంతమంది మీ చేత్తో చేస్తే ఏదైనా అమృతం లెక్క ఉంటుందని, అది మా అమ్మగారి చేతికి వచ్చింది.
హ్మ్. అవును.
మా అమ్మగారు ఒక సపోజ్ మరి నా మీద ప్రేమతోనో మరి ఆ వారసత్వం నేను పుణికిపుచ్చుకునేమో నాకు తెలియదు, కానీ నాకు ఆ
దీవించెళ్లారు.
<chuckles>
వారసత్వంలోనే నాకు ఈ హస్తవాసి అనేది నాకు వచ్చిందని నేను అనుకుంటున్నా, 100% అనుకుంటున్నా.
పోన్లెండి, మేము కూడా టేస్ట్ చేస్తాం మీ అమ్మగారి పికిల్స్ అవన్నీ కూడా.
యాహ్!
ఎందుకంటే నేను
ఒక 3 మంత్స్‌లో ప్లాన్ చేస్తున్నామండి.
అవునా?
ఒక 3 మంత్స్.
ఎక్కడ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారు?
అంటే విజయవాడలో ఒక రూమ్‌లో పెట్టేసుకొని, ఆ మిషనరీస్ ఏమన్నా అన్నీ తెప్పించుకొని యూట్యూబ్‌లో వీడియో వదులుతూ.
హ్మ్. పర్టిక్యులర్‌గా ఆ ప్రాంతం వరకేనా? లేకపోతే
అవుట్‌లెట్ కాదు. అవుట్‌లెట్‌లా పెట్టట్లేదు.
మొత్తం
జస్ట్ ఆన్‌లైన్ సర్వీసే.
Online sir.
First online service. Feedback actual మేము మార్చ్‌లో అమ్మాము పికిల్స్.
ఓకే.
ఒక వీడియో పెడితే మనకి అరౌండ్ ఒక 800-1000 ఆర్డర్స్ వచ్చాయి. సరుకు రెడీగా లేదు. చాలా ఇబ్బంది పడ్డాము.
ఓకే.
కొంచెం అంటే ఏదో 100 వస్తాయి. ఒక 10 కేజీలు చేసి పంపించచ్చు అనుకున్నా నేను.
హ్మ్.
నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. డబ్బులు కొడతానే ఉన్నారు అకౌంట్‌లో. నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాం అంతా. పల్లెటూరులో ఉంటున్నాము.
అవును. కష్టం.
డెలివరీ సర్వీస్ మాకు ఉండేది కాదు పెద్దగా సరిగ్గా. సో, చాలా ఇబ్బంది అయ్యేది. కానీ ఏ నెగెటివ్ ఫీడ్‌బ్యాక్ లేదు. ఒక 800 ఆర్డర్స్ వరకు మేము పంపించాము. అసలు ఒక్క నెగెటివ్ ఫీడ్‌బ్యాక్ లేదనమాట. అందరూ నెగెటివ్ ఫీడ్‌బ్యాక్ ఉంది. డెలివరీ లేట్ అయిందని ఇచ్చారు.
హ్మ్.
అంతేగాని టేస్ట్ బాలేదు, మీరు లేట్‌గా వచ్చినా సరే టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. అది నాకు కొంచెం బలంగా ఉంది. ఓకే. టేస్ట్ నచ్చింది అందరికీ. డెలివరీ లేట్ అయినా సరే టేస్ట్ నచ్చింది. తప్పకుండా దీన్ని వదలకూడదు అసలు. ఇది కొంచెం పట్టుకుంటే వర్కౌట్ అవుద్ది. నా లైఫ్ సెటిల్ అవుద్ది.
హ్మ్.
ఇదే మెయిన్ స్ట్రీమ్ పెట్టుకుందామని పెట్టుకున్నారు.
ఫస్ట్ హాఫ్ కేజీ ఆర్డర్ పెట్టిన వాళ్ళు
1 కేజీ తర్వాత.
తర్వాత 1 kg, 2 kg, 5 kg వరకు
మరి నచ్చితే ఊరుకుంటారా?
అదే.
అలా ఆర్డర్లు వచ్చినాయి.
హ్మ్.
కాకపోతే మేము మా అబ్బాయి వాడిని మ్యాన్ పవర్ లేదు మనకి, నేను ఒక్కడిని చేయలేకపోయేవాడిని, మొత్తం అన్నీ నేను చేసేవాడిని.
ఆ! డ్యాడీ చేసేవాడు ఒక్కడే. ఆ నాన్ వెజ్ పికిల్స్ వరకు.
ఆహా!
వెజ్ పికిల్స్ మా గోపి వాళ్ళ వైఫ్ మా వదిన చేసేదనమాట. మొత్తం నాన్ వెజ్ పికిల్స్ డ్యాడీ చేసేవారు. చేయలేకపోయేవారు. నేను కూడా ఆ కష్టం చూడలేకపోయేవాడిని.
ఓకే.
అక్కడ నాకు ఈ ఒక పక్క వీడియోస్ చేస్తూ, ఒక పక్క మళ్ళీ పికిల్స్ నాకు అర్థమయ్యేది కాదు.
ప్యాకింగు
ఇట్లా కాదని చెప్పి ఆ వీడియో తీసేసా. 24 అవర్స్‌లో ఆ వీడియో తీసేసాను నేను. పికిల్స్ ఏదైతే అమ్ముతున్నామో పెడుతున్నామో తీసేస్తే అప్పుడు ఆ స్క్రీన్ షాట్లు తీసుకున్నారు. నంబర్.
ఓహ్! <laughs>
స్క్రీన్ షాట్లు తీసుకొని ఒక 2 మంత్స్ వరకు నాకు మెసేజ్‌లు పెడుతూనే ఉండేవాళ్ళనమాట. ఎవరెవరైతే డబ్బులు వేసారో వాళ్ళకి మొత్తం రీఫండ్ చేసేసి పికిల్స్ కూడా పంపించేసి అది క్లోజ్ చేసి ఫామ్ హౌస్ కట్టాను నేను.
పోన్లెండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే ఇటువంటి అన్నీ చూసుకొని మీరు
యాహ్! ఉండవు. నాకు ఎక్స్‌పీరియన్స్ ఉంది కొంచెం ఇప్పుడు. అసలు ఏంటి? ఏం చేస్తే బెస్ట్ అని.
ఓన్లీ పికిల్స్ అయినా హోటల్ గూడా ఏమన్నా ప్లాన్ చేస్తారా?
హోటల్, పికిల్స్ రెండిట్లో ఏదో అనుకున్నాను.
ఆ!
హోటల్ కొంచెం ఔట్ ఆఫ్ బడ్జెట్ వెళ్తుంది. So, Pickles అనేది ఫిక్స్ అయ్యాను.
okay. స్టార్ట్ చేసాక మెల్లగా అది కొంచెం బావుందంటే హోటల్.
మేబీ దాని నుంచి మనీ అలా హోటల్‌కి.
మనకి అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి బాగా వచ్చినాయి అమ్మ పికిల్స్ మీద,
కానీ పంపించలేకపోయాను నేను.
హ్మ్. ఫారెన్
ఒక్కరికి కూడా పంపియలేదు.
పంపించలేకపోయాం.
నుంచి ఎక్కువ.
ఒక్కరికి కూడా పంపియలేదు.
పాపం వాళ్ళకే కదండీ మిస్ అవుతూ ఉంటారు.
మెయిన్ అదే నా బాధ అదే.
అవునవును.
ఇక్కడున్న వాళ్ళు ఎక్కడో తెచ్చుకోగలుగుతారు. వాళ్ళు పాపం కష్టం.
అవును.
ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడి నుంచి మన ఇండియాకి వచ్చినప్పుడు హైదరాబాద్ వస్తారు, డైరెక్ట్గా ఫ్యామిలీతో కారు వేసుకుని మన ఫామ్ హౌస్కి వస్తారు. చూడండి ఎంత అభిమానం.
మరి ఎంత ఆనందం అనిపిస్తది.
డల్లాసు, చికాగో, శాన్ ఫ్రాన్సిస్కో, యుఎస్ఏలో అసలు అన్ని కంట్రీస్, కెనడా కానీ లండన్ కానీ, ఈ అసలు
అందరూ గుంటూరు, రేపల్లె, విజయవాడ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో హైదరాబాద్ నుంచి మొన్న ఒక
అంకుల్
అక్కడ సెట్ అయిన వాళ్ళందరూ.
అబ్బాయి బండేసుకొని వచ్చేసాడు ఒంగోలు నుంచి. అసలు అడ్రస్ తెలీదు, ఏం తెలీదు.
ఓహ్!
మ్యాప్‌లో గూగుల్ మ్యాప్స్‌లో చూసుకుంటూ వచ్చేసాడంట.
160 కిలోమీటర్స్ అండి మోటార్ బైక్ మీద వచ్చేసాడు ఆయన.
నాకు చాలా సేపు ఒక
చూడండి,
అభిమానం చూడండి మరి.
2-3 అవర్స్ కూర్చొని మాట్లాడుకున్నాము.
ఇంటికి తీసుకొచ్చి చక్కగా టీ కాఫీ ఇచ్చి కూర్చుని, అసలు అతను ఇక్కడ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ చేస్తాడు.
ఇదంతా సింక్ అవ్వదన్నమాట మాకు ఇప్పటికీ. అంటే 1 మిలియన్ రీచ్ అవ్వడము, మా కోసం ఎవరో రావడము, డ్యాడీని ఆపి ఫోటోలు దిగడము, బస్సులో వెళ్తుంటే కూడా బస్సులో నుంచి చూసి పిలుస్తూ ఉంటారు.
గుర్తుపడతారు కదా అందరూ.
యాహ్! యాహ్!
అస్సలు చాలా చోట్ల.
సో, ఇదంతా ఇప్పటికి సింక్ అవ్వదు.
గుర్తుపట్టకుండా ఎలా ఉంటారు?
నిన్న ఇక్కడ అదే షాపింగ్ మాల్ ఏది,
ఫారం మాల్‌కెళ్ళాం నిన్న డ్యాడీకి బట్టలు కొందామని. ఆ ర్యాపిడో ఆటో దగ్గర నుంచి, ఆ డ్రైవర్ దగ్గర నుంచి, మళ్ళీ రిటర్న్ వెళ్తుంటే ఇంకో ర్యాపిడో వస్తది కదా! ఆ డ్రైవర్ కూడా అసలు ఎవరు అసలు ప్రతి ఒక్కరు గుర్తుపడుతున్నారు. లోపల అందరూ ఫోటోలు దిగుతున్నారు.
ఎంత హ్యాపీగా ఉంటుందో.
అవును.
చాలా మా థ్రిల్లింగ్ అసలు, నేను ఊహించండి.
అవును.
హ్మ్.
నాకు చాలా హ్యాపీ. నాకు ఈ లైఫ్కి ఇంకెంతకంటే ఏం కావాలనిపిస్తుంది ఒకసారి.
అవును.